ఎడమ చేత కుడుక పట్టుకోవాలి, తాంబూలంలో మెల్లగా పోయాలి. క్లాప్స్, సపట్లు కొట్టాలి, చేతులు అందరూ సపట్లు. ఓం తదేవ లగ్నం తారాబలం సుబలం తదేవత సూర్యాబలం చంద్రాబలం విద్యాబలం. ఓం సావధాన అంగలింగ కాళింగ కామోద కాశీవీర కళ్యాణ వసయ్య అలంకరా దేవతాభ్యో నమః. ఓం తదేవ లగ్నం తారాబలం. ఓం శంకరాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం విష్ణుదేవాయ నమః. ఓం శ్రీ భజయామి కాలగడిగిరి కన్యాదాన దేవతాభ్యో నమః. అంతల సుందర ప్రతల ప్రాతాల గంగ అలంకరా దేవతాభ్యో నమః. పాలు పెరుగు కాలు కడిగిరి కన్యాదాన దేవతాభ్యో నమః. ఓం సావధాన అలంకరా దేవతాభ్యో నమః. కృష్ణానది గోదావరి తుంగ మెల్లగా కృష్ణానది గోదావరి తుంగభద్ర కాశీ విశ్వనాథ కళ్యాణ వస్తు అలంకరా దేవతాభ్యో నమః. ఓం శ్రీ మల్లికార్జున బాలా రత్నంగి బాలా కేతమ్మ కాలు కడిగి కన్యాదానం దేవతాభ్యో నమః. పెద్ద నుంచి చిన్న వరకు పేర్లు చెప్పాలి, బతుకున్న పేర్లు చెప్పాలి. ఓకే, పేర్లు చెప్పు, పేర్లు పేర్లు ఉన్నోళ్ళ పేర్లు చెప్పాలి మీ వాళ్ళే. యాదయ్య నామధేశ్య, సక్కుబాయి నామధేశ్య, కలమ్మ నామధేశ్య, కృష్ణ నామధేశ్య, కలమ్మ నామధేశ్య, మల్లేష్ నామధేశ్య, లావణ్య నామధేశ్య, సత్యనారాయణ నామధేశ్య, రాజవని నామధేశ్య, మల్లేష్ మల్లేష్ నామధేశ్య, లావణ్య నామధేశ్య, రాజు నామధేశ్య, సుమిత్ర నామధేశ్య, మీ వాళ్ళే శ్రవణ్ కుమార్ నామధేశ్య, సందీప్ నామధేశ్య, సాయి కిరణ్ నామధేశ్య. అంతేనా? నేను అన్నట్టు అనాలి, గట్టిగా అనాలి. సహ కుటుంబానాం ధైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్య అభిసిద్ధి సిద్ధార్థం దేవాల దేవతల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, అనవల్ల సాక్షిగా, ముప్పై మూడు కోట్ల దేవాల దేవతల సాక్షిగా ఎల్లమ్మ, మునిరాజు, మల్లన్న, కేతమ్మ, రత్నంగి కాలిగడితివి కన్యాదానము తీసుకుంటువి. సపటి గట్టిగా తదేవ లగ్నం.
అలంకార దేవతాభ్యో నమః. ఓం ప్రధాన ప్రధాన దేవత దేవలగ్గం ధార దేవతాభ్యో నమః. కుంకుమ పసుపు అలంకరా దేవతాభ్యో నమః. ఓం శ్రావధాన నమో భగవతే నారాయణాయ పూజయామి. పుస్తకం మొక్కియాలి. ఏం పేరు? మల్లేష్ ఎక్కడున్నా, ఈ టీవీ కాడున్నా, జెమినీ టీవీ కాడున్నా, బాత్రూంలో పేపర్ చదివినా రావాలి. మల్లేష్ గారు నేరడమెట్టి గ్రామస్తుడు, దొరకలేడు. ఆరందల అందగాడు, బుగ్గ మీద పుట్టమచ్చ, దొరుకుతలేడు, దొరుకుతూనే రావాలి. ఫాస్ట్. ఓం తదేవలగ్గం ధాలాబలం సుగుణంత దేవత అష్టాన కంకణమలంకరా దేవతాభ్యో నమః. శ్రీరస్తు శుభమస్తు. కంకణానికి ఐదు వందలు పెట్టుకో మల్లేష్. పుస్తకం మొక్కియాలి. ఇగో ఇది ఎట్లా పెట్టుకున్నా నువ్వు ఇట్లా దేవుళ్ళ కట్ట పెట్టుకొని పుస్తకం మొక్కియాలి, ఉత్తమ మొక్కియద్దు. ఓం తదేవ లగ్నం ధారాబలం తదనంత దేవత సూర్యాబలం ధనం దాపుత్త లాభం జత సమచ్చం దీర్ఘమాయోషుభో అలంకరా దేవతాభ్యో నమః. సర్వకాల ఉద్రస్సు వంశారుద్రస్సు సర్వే గ్రహ. అగో ఐదు వందలు అయితే అన్ని లోపల పెడుతున్నారు, వంద రూపాయలు గురుసు పెట్టు పెట్టు, ఊకే పెట్టాలి, ఇయ్యాలనే పెట్టాలి. పుస్తకం మొక్కిస్తావు కదా, మళ్ళీ అడగా, మళ్ళీ పెట్టాలి. నువ్వు చూస్తూనే ఉన్నావు దేవుళ్ళ కాడ మళ్ళా లోపల సూర్యాబలం చందాబలం విద్యాబలం నమో భగవతే నారాయణ. కట్నం ఏమవుతుంది కానీ దేవుళ్ళ పుస్తకం మొక్కిచ్చినప్పుడు అందరు ఎట్లా పెట్టుకున్నారు, నువ్వు అట్లా పట్టుకోవాలి. అట్లా ఆయన చూసి నిన్న మొన్న రెండు మూడు దేవుళ్ళ కాడ విట్ట పెట్టింది చూసిండు. తదేవ లగ్నం ఆడ నేరడు పెట్ట ఏడ పని అయినా యాదవుల ఇళ్ళల్లో వస్తాడు. వాళ్ళు చెప్పుకుంటారు కదా అందరికి, ఏ పండగకైనా రెండు మూడు వందల మంది ఉంటారు, తక్కువ తక్కువ నూట యాభై మంది ఉంటారు. ఓం తదేవ లగ్నం ధారాబలం ఒకటే రెండు అవి నాకు పైసలు తక్కువ అనిపిస్తున్నాయి, ఐదు వందలు లేవు. ఓం సర్వకారుద్రస్సు వంశారుద్రస్సు ముంగడు పోయి ఇద్దరు మొక్కించినాక అందరికి మొక్కించుకొని చాలు.